విశాఖ జిల్లా అనకాపల్లి మండలం అక్కిరెడ్డిపాలెం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సర్వే నంబర్ 357 క్వారీ గుంతల్లోకి 5 చిన్నారులు స్నానం చేయడానికి వెళ్లగా అందులో ముగ్గురు చిన్నారులు లోయలో చిక్కుకుని మృతి చెందారు. సమాచారం అందుకున్న అనకాపల్లి రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతి చెందిన చిన్నారుల నీలకాయల బాలాజీ, నందనవనం శరత్, పొడుగు గిరీష్ గా గుర్తించారు. మృతదేహాలను అనకాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఈరోజు తేదీ 23/10/2020 మధ్యాహ్నం 1 గంట సమయంలో మా ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. ఇక్కడ అక్కిరెడ్డిపాలెం శివారు తారకరామ కాలనీ దగ్గర పక్కనే ఉన్న ఒక నీటి గుంటలో ముగ్గురు వ్యక్తులు చిన్నపిల్లలు దుర్మరణం చెందారని ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా ఇక్కడికి వచ్చాము. వచ్చి వెరిఫై చేసాము. ఇక్కడ ఇది ఈ కాలనీ పక్కనే ఉన్న ఒక నీటి గుంట ఈ వర్షం నీరుతో అది నిండిపోయింది. ఈ ఐదుగురు పిల్లలు దీనికి ఈత స్నానం కోసం దిగారు. అది ఈత కొట్టడానికి దిగారు. బహుశా మోస్ట్లీ ఈత రాకపోవడం వల్ల వాళ్ళు అందులో ఉండిపోయి ఉంటారు. వాళ్ళు ముగ్గురు డ్రౌన్ అయిపోయారు. అందులో ఇద్దరు పిల్లలు వెళ్ళి, ఐదుగురులో ఇద్దరు పిల్లలు వెళ్ళి ఊర్లో అందరికీ చెప్పడం జరిగింది. ఊరు వాళ్ళందరూ కూడా వచ్చి ఇమీడియట్గా వాళ్ళని బాడీస్ అది షిఫ్ట్ చేయడం జరిగింది. అప్పటికే వాళ్ళు చనిపోయి ఉన్నారు.
సరిపోతుంది సార్. ఇందులో చేయనేది డౌన్ చేయాలి. అది.
మా గ్రామం అనకాపల్లి మండలం, విశాఖపట్నం జిల్లా అక్కిరెడ్డిపాలెం గ్రామం. ఈరోజు మా గ్రామంలో పావుతక్కువ 1 గంటకల్లా స్కూలు 6వ తరగతి 7వ తరగతి చదువుకుంటే పిల్లలు విశ్వబ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఒకరు, బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఒకరు, కాపుల కుటుంబానికి చెందిన ఒకరు, ముగ్గురు కూడా 12 సంవత్సరాలతో ఒక కుర్రోడికి, ఇద్దరు కూడా క్వారీలో గుంతలో వాటర్ మన వర్షానికి స్టాక్ ఉండడం వల్ల ఆ వాటర్లో మునిగి చనిపోయారు. ఆ చనిపోయిన వెంబడే వాళ్ళ ముగ్గురు కుటుంబాలు కూడా చాలా పేదవారు. వాళ్ళు కూలి పని చేసుకొని వాళ్ళు జీవనం సాగుతారు. అది పడిపోయిన కుర్రలు వెంబడే చిన్నపిల్లలు నాకు చెప్తే ఇమీడియట్లో పోలీసు వారికి, మా మండల అధ్యక్షులు మన గొల్లి సూర్యరావు గారికి, అలాగే ఎస్ఐ గారికి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కావున మరి ప్రజల్లో ఏమైనా మంది కూడా దీన్ని గమనించి ప్రభుత్వం వారు కానీ అందరూ కూడా ఆ పేద కుటుంబాలను ఆదుకోవాలని మరి కోరుకుంటూ మరి ఈరోజు మరి చాలా ఘోరమైన పని జరిగింది. దీనికి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.